హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, మనకి అసలు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ఆధారంగా ఇంకొక టెట్ రాబోతుందా అనేది మనం డిస్కస్ చేద్దాం. అసలు ఇంకో టెట్ రావడానికి అవకాశం ఎంతవరకు ఉందో ఈ వీడియోలో మనకి డిస్కస్ చేద్దాం. మరి ఒక్కసారి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు దీక్ష 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు మీకు శాంపుల్ పేజెస్, మీకు అంటే దీక్ష పబ్లికేషన్ తరపున శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా కావాలంటే 9963597645 అనే నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ అంటే నార్మల్ మెసేజ్ అంటే మామూలు మెసేజ్ ఫస్ట్ హాయ్ అని పంపించండి. ఆ తర్వాత వాట్సాప్లో కూడా హాయ్ అని పంపించండి. ఫస్ట్ అయితే నార్మల్ మెసేజ్, మామూలు మెసేజ్ హాయ్ అని పంపిస్తే మీకు 172 శాంపుల్ పేజ్ ఫ్రీగా పంపిస్తాం. బుక్స్ నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. మరి మన వీడియోలోకి, మన కాన్సెప్ట్లోకి వెళ్దాం. మరి ఇంకో టెట్ రావడానికి 4 కారణాలు అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అయితే 4 ఆధారాలు అనుకోవచ్చు, అవకాశాలు అనుకోవచ్చు, కారణాలు అనుకోవచ్చు, 4 కనబడుతున్నాయి. అందులో మొదటి కారణం ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీగా మనకి సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి గారే మనకి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తూ ఖచ్చితంగా మార్చిలో డిఎస్సి ఇస్తామనే విధంగా మనకి చెప్పడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వలన ఎస్సీ వర్గీయ కమిషన్ నివేదిక నోటిఫై అయిన తర్వాత డిఎస్సి ఇస్తామని నిన్న కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా డిఎస్సి ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ కమిషన్ రిపోర్టు నోటిఫై అవ్వడానికి కాస్త సమయం పడుతుంది కాబట్టి అది నోటిఫై అయ్యాక డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేలోపు మరలా మన డిఎస్సి అభ్యర్థుల్ని నిరుత్సాహపరచకుండా ఎంగేజ్ చేయడానికి ఇంకొక టెట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇది మొదటి కారణం. రెండవ కారణం ఏంటంటే, మనకి ఇప్పుడు ప్రజెంట్ మొన్న టెట్లో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు యొక్క పాస్ పర్సెంటేజ్ చూస్తే 50% దాదాపు సగానికి సగం మంది ఫెయిల్ అవ్వడం జరిగింది. కాబట్టి మరలా అటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థుల కోసం ఇంకొక టెట్ ఇచ్చే అవకాశం మనకి ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇది రెండో కారణం. నెక్స్ట్ మూడో కారణం ఏంటంటే, మనకి ఇప్పుడు కొత్తగా రిలీవ్ అవుతున్నటువంటి ఫ్రెషర్స్ అంటే డిఎడ్ అండ్ బిఎడ్ ఇప్పుడు ఈ నెలలో ఆల్రెడీగా అంటే ఈ వాళ్ళ కోసమైతే టెట్ ఏమీ ఇచ్చే పరిస్థితి లేదు. కానీ ఈ మొదటి రెండు కారణాలు ఎస్సీ వర్గీకరణ జాప్యము, ఎస్సీ వర్గీకరణ రిపోర్టు యొక్క జాప్యము, రెండోది ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు చాలామంది ఫెయిల్ అయ్యారు. కాబట్టి ఈ రెండు కారణాలను బేస్ చేసుకొని వీళ్ళు అదృష్టంగా అంటే ఈ రెండు కారణాల వల్ల ప్రజెంట్ రిలీవ్ అయినటువంటి ఫ్రెషర్స్ బీఈడి అండ్ డిఈడి అభ్యర్థుల కోసం మనకి ఇంకొక టెట్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది, ఈ వీలైనంత ఎక్కువ మందికి అవకాశం ఇచ్చే విధంగా కలుపుకుంటూ వెళ్దామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే అది ఆ విషయం అనేది ఫైనల్ కాదు, ఇక్కడ మొదటి రెండు కారణాలే ప్రధానం అనమాట. అయితే ఇది మూడో కారణం. నెక్స్ట్ నాలుగో కారణం ఏంటంటే టెట్ కమ్ టీఆర్టీ అనేది ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే దానిపైన ఇంతగా ముందు గతంలో కోర్టుల్లో కేసులు జరిగాయి. టెట్ కమ్ టీఆర్టీ అనేది ఒక అశాస్త్రీయమైనటువంటి పద్ధతి కాబట్టి టెట్ వేరేగా డిఎస్సి వేరేగా నిర్వహించే పరిస్థితే ఉంది. కాబట్టి టెట్ కమ్ టీఆర్టీ జరగదు. కాబట్టి ఎందుకంటే మొన్న నారా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది, 1994 నుండి ఇప్పటి వరకు ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా పరిశీలించండి అని చెప్పడం జరిగింది. అందులో టెట్ కమ్ టీఆర్టీ అనేది ఒక కేసు, టెట్ కమ్ టీఆర్టీ అనేది ఒక అశాస్త్రీయమైనటువంటి ఒక సందర్భం. ఎందుకంటే టెట్లో 150 మార్కులకి నువ్వు రాసేటప్పుడు వచ్చినటువంటి టెట్ వెయిటేజ్ ఒక ఎత్తు అయితే, జస్ట్ 80 మార్కులకి నువ్వు రాసినటువంటి వెయిటేజ్ అనేది ఈ రెండు కూడా సరిపోల్చడానికి లేదు. ఎందుకంటే 150 మార్కుల్లో నువ్వు రాసేటప్పుడు క్వశ్చన్స్ అన్ని డిఫికల్టీ క్వశ్చన్స్ చాలా ఎక్కువ ఉండొచ్చు. అదేవిధంగా 80 క్వశ్చన్స్ 80 మార్క్స్ రాసేటప్పుడు నిన్ను టెస్ట్ చేసే విధంగా ఉన్నటువంటి డిఫికల్ట్ క్వశ్చన్స్ ఎక్కువ ఉండొచ్చు లేదా తక్కువ ఉండొచ్చు. కాబట్టి ఇది పొంతన కుదరదు. 150 మార్కులకి పరీక్షించడం వేరు, 80 మార్కులు పరీక్షించడం వేరు. కాబట్టి ఇది ఒక అశాస్త్రీయమైన పద్ధతి కాబట్టి ఇందులో మనకి ఇది చెల్లదు. కాబట్టి టెట్ వేరేగా డిఎస్సి వేరేగా పెట్టే అవకాశం ఉంది. అదేవిధంగా మరి ఇది నాలుగో కారణం ఏంటంటే టెట్ కమ్ టీఆర్టీ కాకుండా టెట్ డిఎస్సి వేరేగా పెట్టే విధంగా అవకాశం ఉంది. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ టీచర్స్ డిఎస్సి కోసమనే కాదు, ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కోసమైనా సరే ప్రైవేట్ స్కూల్లో బోధించాలి అంటే టెట్ అనేది అర్హత తప్పనిసరి. కాబట్టి ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కోసమైనా సరే టెట్ పెట్టే అవకాశాలు 6 నెలలు మనకి గత టెట్ నడిచి గత టెట్ ముగిసి 6 నెలలు కంప్లీట్ అవుతుంది కాబట్టి సుమారుగా మరి ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కోసమైనా ఇంకో టెట్ వదిలే అవకాశం ఉంది. కాబట్టి ఈ 4 కారణాల్లో మీరు ఏ కారణాన్ని సపోర్ట్ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు ఈ 4 కారణాలను కూడా మీరు సపోర్ట్ చేయకపోయినా కూడా అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీ యొక్క అభిప్రాయం అనేది గవర్నమెంట్కి తెలియాలి కాబట్టి. ఎందుకంటే ఇది కేవలం ఉన్నటువంటి అవకాశాలను మాత్రమే మనం చర్చించడం జరిగింది. ఇందులో మీకు ఏ కారణము నచ్చకపోతే, మాకు ఏ కారణం నచ్చలేదు అని చెప్పేసి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం చేసినటువంటి వీడియో గవర్నమెంట్ వరకు వెళ్ళే విధంగా మీరు షేర్ చేయండి. ఓకేనా? కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. ఎందుకంటే ఒక లైక్ చేయండి, ఒక లైక్ చేసిన వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ యొక్క కామెంట్ అనేది గవర్నమెంట్కి చేరే విధంగా ఈ వీడియోను షేర్ చేయండి. రైట్. మరి మరి ఏదైనా సరే టెట్ అయినా డిఎస్సి అయినా సరే అదే సిలబస్సు, అదే సిలబస్సు. ఇక్కడ ఏంటంటే చాలామంది పుస్తకాలు నోటిఫికేషను అదిగో నోటిఫికేషన్ ఇదిగో నోటిఫికేషన్ అని చెప్పేసి అనగానే పుస్తకాలు తీస్తారు. మళ్ళీ వెంటనే ఏదో ఇటువంటి ఎస్సీ వర్గీకరణ జాప్యమో లేకపోతే ఇంకో కారణమో చూడగానే పుస్తకాలు వదిలేస్తారు. అటువంటి సందర్భాల్లో మనకి డిఎస్సి ఎలా వస్తుందండి? డిఎస్సి అనేది నిరంతరంగా ఒక దీక్షతో చదివితేనే మీకు డిఎస్సి వస్తుంది. నిరంతరంగా చదవాలి, నిరంతరంగా చదివితేనే డిఎస్సి వస్తుంది. డిఎస్సి సిలబస్ తక్కువేం కాదు కదా, సముద్రం లాంటి syllabus DSC syllabus. DSC syllabus మొత్తాన్ని మరి ఒకసారి కంప్లీట్ చేయడానికి చాలా టైం పడుతుంది. అటువంటి సముద్రం లాంటి సిలబస్ని ఏదో నోటిఫికేషన్ వస్తుందా అనే మూమెంట్లో నువ్వు పుస్తకం తీయడము, లేదా ఇటువంటి ఏదైనా నెగిటివ్ న్యూస్ వచ్చినప్పుడు పుస్తకం వదిలేయడం అనేది కరెక్ట్ కాదు. ఎప్పుడు ఎల్లవేళలా నీ చేతిలో పుస్తకం ఉండాలి. ఎల్లవేళ ఎప్పుడూ నువ్వు చదివితేనే, డిఎస్సి పరీక్ష అయినంత వరకు నువ్వు చదివితేనే నీకు ఉద్యోగం వస్తుంది. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మరి కాబట్టి అనవసరంగా మీరు ఎటువంటి నిర్లక్ష్యం వహించకుండా దేవుణ్ణి, భగవంతుణ్ణి నమ్ముకొని మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. ఖచ్చితంగా తప్పనిసరిగా మీ కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. అనవసరంగా నిర్లక్ష్యం చెందకుండా, నిర్లక్ష్యం యుద్ధంలో మనం, ఇది ఒక యుద్ధం, ఇది ఈ యుద్ధంలో నువ్వు ఆయుధాన్ని వదిలేస్తే నీ శత్రువు నిన్ను వచ్చి ఓడిస్తాడు, జాబ్ కొట్టేస్తాడు. కాబట్టి ఈ యుద్ధంలో నీ ఆయుధం, నువ్వు చదవాల్సినటువంటి పుస్తకాన్ని అయితే వదలొద్దు. మరి అందరూ కూడా చదివేది టెక్స్ట్ బుక్సే, కానీ ఆ టెక్స్ట్ బుక్స్ని ఎలా చదవాలో తెలియాలి, ఏం చదవాలో తెలియాలి అంటే దానికి ఒక ఎంతో అనుభవం ఉండాలి. టెక్స్ట్ బుక్ని చదవాలంటే ఎంతో అనుభవం ఉండాలి, దానికి ఎంతో సుదీర్ఘం. చాలామంది ఏంటంటే టెక్స్ట్ బుక్ని తెలియకపోవడం వల్ల హాఫ్ మార్కు ఎలా చదవాలో తెలియక హాఫ్ మార్కు 1 మార్కులో జాబ్ కోల్పోతారు. ఆ రకంగా టెక్స్ట్ బుక్ని వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది అంటే, నాకున్నటువంటి నా అనుభవంతో నేను పరిశీలించినటువంటి విషయం ఏంటంటే, 1-2 డిఎస్సీలు మిస్ అయినటువంటి అభ్యర్థులను అడగండి, హాఫ్ మార్క్ 1 మార్కులు ఎందుకు మిస్ అయ్యారంటే, జస్ట్ నేను ఆ టెక్స్ట్ బుక్లో ఆ పాఠంలో పలానా పాయింట్ అండర్లైన్ చేయడం, మరి అండర్లైన్ చేయలేదు. ఎందుకు అండర్లైన్ చేయలేదంటే ఆ పాయింట్లో కూడా బిట్టేస్తాడా అనే విషయం, అనే అనుభవం ఆయనకి లేకపోవడం వల్ల, అండర్లైన్ చేయకపోవడం వల్ల బిట్టు మిస్ అయింది. అందుకని text books line to line చదవడం అనేది ఒక ఛాలెంజు, ఒక అనుభవం ఉండాలి. ఎంతో అనుభవం ఉంటే కానీ మనం టెక్స్ట్ బుక్స్ని చదివే పరిస్థితి, లైన్ టు లైన్ చదివే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఉదాహరణకు ఒక పాఠంలో 100 పాయింట్లు ఉంటే అందులో 80 పాయింట్లే కనబడతాయి మీకు అండర్లైన్ చేసేటప్పుడు, మిగతా 20 పాయింట్లు కనబడవు. ఇందులో కూడా బిట్ ఇస్తాడనే విధంగా దాక్కుంటాయి, ఆ పాయింట్లలో బిట్స్ దాక్కుంటాయి. అటువంటి బిట్సే ఇస్తాడు ఎగ్జామ్లో. మీకు మీరు ఏదైతే టెక్స్ట్ బుక్లో అండర్లైన్ చేయరో ఆ బిట్సే ఎగ్జామ్లో వస్తాయి. ఓకేనా? కాబట్టి ఈ సమస్యలను ఏం చదవాలో ఎలా చదవాలో అనే బాధల్ని మీరు పడాల్సిన అవసరం లేకుండా మేమే డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో మన దీక్షా పబ్లికేషన్ బుక్స్లో 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు మీరు టెక్స్ట్ బుక్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా అన్నట్లుగా మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ తయారు చేయడం జరిగింది. 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి లైన్ టు లైన్తో ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా, అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్ ప్రతి పాఠం వెనకాల ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ కాన్సెప్ట్ ఇచ్చాము, తర్వాత ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రకంగా మీరు line to line concept plus ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలు ప్లస్ ప్రాక్టీస్ బిట్స్తో తయారు చేసినటువంటి మన దీక్షా పబ్లికేషన్స్ బుక్స్ మీకు మీ ఇంటి అడ్రస్కి రావాలంటే 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి వెంటనే కాల్ చేయండి. మీ అడ్రస్ ఎలా పంపిస్తామో చెప్తాము. అదేవిధంగా మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ నిజంగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో తయారు చేశారా లేదా అనే విషయం మీరు తెలుసుకోవాలనుకుంటే పై బుక్స్ యొక్క శాంపుల్ పేజెస్ కోసం 99 ఫ్రీగా పంపిస్తాం. 172 శాంపుల్ పేజ్ మీకు ఫ్రీగా పంపిస్తాం. మీరు చేయాల్సిన పని ఏంటంటే 9963597645 అనే నెంబర్కి మీరు ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి. తర్వాత మామూలు మెసేజ్లో హాయ్ అని పంపించండి. మామూలు మెసేజ్ అంటే నార్మల్ మెసేజ్ అంటే టెక్స్ట్ మెసేజ్ హాయ్ అని పంపించండి. తర్వాత వాట్సాప్లో కూడా హాయ్ అని పంపించండి. ఫస్ట్ అయితే నార్మల్ మెసేజ్ మామూలు మెసేజ్లో హాయ్ అని పంపించండి. మీకు 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. మీరు చెక్ చేసుకొని, ఒకటి కాదు రెండు కాదు 172 శాంపుల్ పేజెస్ మీరు చెక్ చేసుకొని మన బుక్స్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకేనండి, రైట్. మరి thank you, thank you for all, all the best. ఒకటి మాత్రం వాస్తవం అండి, మీరు 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ అన్నీ లెక్కేస్తే 50-60 టెక్స్ట్ బుక్లు చదవడానికి బదులుగా జస్ట్ ఈ 9 పుస్తకాలు చదువుకుంటే సరిపోతుంది. ఎందుకంటే న్యూ ట్రై మెథడ్స్ కూడా ఈ 9 పుస్తకాల ప్యాకేజీలో ఉంది. మరి 50-60 టెక్స్ట్ బుక్లు ఒక దగ్గర పెడితే ఆ టెక్స్ట్ బుక్లు చూడగానే మీకు భయం వేస్తుంది. జస్ట్ ఈ 9 పుస్తకాలు చదువుకుంటే మీరు టెక్స్ట్ బుక్ చదివినట్లే. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో మనం కవర్ చేసాం. Right, thank you, thank you for all, all the best.